ప్రజలే కాలర్ పట్టుకునే పరిస్థితి ఉంది.
Okay okay Shekhar Reddy గారు.
కొంచెం కొంచెం ఆ వైపుగా చూడండి sir.
Yeah okay okay yeah okay Shekhar Reddy గారు. యా ఓకే కృష్ణాంజనేయులు గారు, ఇప్పుడు శేఖర్ రెడ్డి గారు కొన్ని అంశాలని కోట్ చేశారు, అలాగే రాయపాటన్ గారు కొన్ని మాట్లాడారు. సో వాస్తవంగా నిన్న అక్కడ సంఘటన జరిగేటప్పుడు నేను కూడా ఉన్నా ప్రత్యక్షంగా. అయితే ఇక్కడ జరిగినటువంటి అంశం ఏంటంటే, శేఖర్ రెడ్డి గారు ఒక అంశాన్ని ఎత్తారు. ఏంటంటే ఒక ముగ్గురు మహిళల్ని ముసుగులు వేసుకొని లోపలికి పంపించేటువంటి ప్రయత్నం జరిగింది కౌంటింగ్ హాల్లోకి అని చెప్పేసి. సో వాళ్ళని యాక్చువల్గా అయితే ఒక ముగ్గురు మహిళలు అయితే వెళ్ళేటప్పుడు నేను చూశాను, వాళ్ళని పోలీసులు అడ్డుకున్నారు. అడ్డుకొని వాళ్ళకి సంబంధించి ఆ కార్డ్స్ అడిగితే వాళ్ళు సమాధానం చెప్పలేకపోయారు. సో వాళ్ళని బయటికి పంపించేసినటువంటి పరిస్థితి. సో నేను ప్రత్యక్షంగా చూశాను ఆ సంఘటన. తర్వాత బస్సు మీద దాడికి సంబంధించినటువంటి అంశం ఏంటంటే, బస్సులో వెళ్తున్నది వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించి కార్పొరేటర్లు అయినప్పటికీ కూడా కార్పొరేటర్లు కానటువంటి కొంతమంది అందులో ఉన్నారు. సో ఎవరైతే ఇప్పుడు మిస్ అయినటువంటి నలుగురు ఐదుగురు వీళ్ళు కిడ్నాప్ చేశారని చెప్పినటువంటి నలుగురు ఐదుగురికి బదులు వీళ్ళ చేత వీళ్ళు ఓట్లు వేయించడానికి తీసుకెళ్తున్నారు అనేటటువంటి వాదనని అక్కడ TDP Janasena లేవనెత్తినటువంటి పరిస్థితి. ఆ క్రమంలోనే మేము చూడాలి అంటే పోలీసులు వచ్చి మీరు దిగి వెళ్ళండి, బస్సు లోపలికి అలౌ చేయరు, మీ కార్డు చూపించి వెళ్ళండి అంటే దానికి అంగీకరించలేదు. ఒక YCP కి సంబంధించినటువంటి గీతా యాదవ్ అనే ఒక మహిళ అయితే నానా దుర్భాషలు అండి అక్కడ ఉన్నటువంటి ఎస్ఐని, అన్ని లకార భాషే, అది వినడానికి కూడా చాలా దారుణంగా ఉంటుంది. అమ్మా నీ కార్డు చూపించంటే ఆమెను దా నానా దుర్భాషలు ఆడినటువంటి పరిస్థితి మనం చూసాం. సో what ever, ఇది జరిగింది వాస్తవంగా అయితే ఇది జరిగింది, నేనే చూశాను అక్కడ. సో కృష్ణాంజనేయులు గారు రెస్పాండ్ అవ్వండి ప్లీజ్
ఇక్కడ రాజుగారు, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి పోలీసులు, అదేవిధంగా పోలింగ్ అధికార యంత్రాంగం సపోర్ట్ చేయటం అనేటువంటిది ఈ సర్వసాధారణంగా మారుతుంది.
సార్.
మరి సర్వసాధారణం అంటే మరి అంగీకరిద్దామా అని అంటే అది అప్రజాస్వామికమైనటువంటి చర్య.
అవును,
ఇక మనకు అధికారం ఉంది కాబట్టి మనం ఇష్టం వచ్చినట్టుగా చెయ్యొచ్చు అనేటువంటి దాన్ని.
ఎస్,
ఇప్పుడు శేఖర్ రెడ్డి గారు ఇందాక ఒక ప్రస్తావన చేశారు, మా కార్పొరేటర్కి సంబంధించినటువంటి ఒక కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కూల్ చేశారు కాబట్టి ఆయన భయపడ్డాడు, ఆటోమేటిక్గా ఆయన అధికార పక్షం వైపు వెళ్తాడు.
అవును,
ఇక భయపెట్టిన వాళ్ళు కొంటారు. తర్వాత ఇప్పుడు ఇందాక మనం వీడియోలు చూసాం, వాళ్ళందరూ వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళే.
అవును అవును అవును
వాళ్ళు ఏం చెప్తున్నారు, మమ్మల్ని ఎవరు కిడ్నాప్ చేయలేదు, మేము సురక్షిత ప్రదేశం అంటే ఏంది అది, వాళ్ళు ఆల్రెడీ అధికార పక్షానికి అమ్ముడు పోయినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మేము మమ్మల్ని ఎవరు కిడ్నాప్ చేయలేదు అనేటువంటి ఒక వీడియోలు రిలీజ్ చేశారు.
అవును సార్, సార్
ఇప్పుడు దానికి వీళ్ళే ఏం చేయలేరు వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళు. ఇప్పుడు ఏం చేయగలుగుతారు వాళ్ళని? ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ అమ్ముడు పోయారు, వాళ్ళని ఎక్కడో హైడ్ చేసి దాని తర్వాత వచ్చి ఓటింగ్ అప్పుడు వాళ్ళని తీసుకొచ్చి ఓటేస్తారు. అసలు ఒక రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గత ప్రభుత్వంలో చేసినటువంటి అవినీతికి సంబంధించినటువంటి వ్యవహారాల మీద, సపోజ్ కాకినాడ పోర్టుకు సంబంధించినటువంటి దాని మీద ఈ ప్రభుత్వం కేసులు పెడతామనంటే ఆల్రెడీ కేసులు పెట్టిన తర్వాత భయపడి సరెండర్ అయిపోయాడు. బీజేపీ కను తెలుగుదేశం Janasena కూటమికి సరెండర్ అయిపోయాడు. సరెండర్ అయిపోయాడు రాజ్యసభ సభ్యుడే సరెండర్ అయి ఆయన కోర్టులు దొబ్బేసిన ఆయన నీ కార్పొరేటర్ల పాపం పరిస్థితి ఏంటండి? వాళ్ళే వాళ్ళే వాళ్ళు అమ్ముడు పోరా?
ఎవరు జరిగేది ఏంటి? అదే జరిగింది.
ఉమ్,
ఇది కేవలము ఇప్పుడేదో తెలుగుదేశం Janasena కూటమి చేస్తుందా, లేకపోతే గతంలో YCP చేసిందంటే అసలు మొత్తం రాజకీయాలే ఇలా ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ విధంగా ఎవరు అధికారం ఉంటే వాళ్ళని కొనుక్కోవటం, ఎవరు అధికారం ఉంటే వాళ్ళని బెదిరించటము.
ఉమ్, ఉమ్,
మీరు లో లోకల్ బాడీస్ ఎలక్షన్స్ అప్పుడు మున్సిపల్ కార్పొరేషన్లో అదేవిధంగా పంచాయతీల ఎన్నికలప్పుడు YCP వాళ్ళు ఎవరైతే అభ్యర్థి ఉండారో వాళ్ళకిన నామినేషన్లు మీరు వెయ్యొద్దు అని మర్యాదగా వెళ్ళి ఇళ్ళకి వెళ్ళి చెప్పారు తెలుగుదేశం Janasena వాళ్ళకి.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్, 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 ఉమ్,
వినలేదనుకోండి, ఒకవేళ నామినేషన్లకు వస్తామని ఐదంటే కుటుంబ సభ్యులను పోలీస్ స్టేషన్లు పిలిపించి బెదిరించారు.
ఉమ్,
మీకు కొన్ని చోట్ల అయితే వాళ్ళ ఇళ్లల్లో అక్రమ మద్యాన్ని పెట్టి గంజాయిని పెట్టి కేసులు పెట్టడానికి ప్రయత్నాలు చేసినటువంటి కూడా చూసాం.
ఉమ్. అవును. ఉమ్, అవును.
అంటే ఎవరు పెట్టారయ్యా?
అవును.
YCP వాళ్ళు కాదు పెట్టింది, పోలీసులు పెట్టారు.
ఉమ్.
పోలీసులు పెట్టి అలాంటి అక్రమ కేసులు పెట్టినటువంటి పరిస్థితి ఉంది.
పోలీసులు పెట్టారు. అవును. అవును.
అంటే అధికారం ఉంటే చాలు మన ఇష్టారాజ్యంగా వ్యవస్థల మొత్తాన్ని కూడా ఉపయోగించుకొని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేటువంటి విధానం అనేటువంటి కొనసాగుతోంది.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్.
ఇది ఏ పార్టీ చేసినా సరే దీన్ని ప్రజలందరూ గమనిస్తారండి.
ఓకే.
మీరు ప్రజలేమి గమనించరని అనుకోవటానికి వీల్లేదు.
ఓకే.
ఇప్పుడు ఎనభై ఎనభై ఐదు శాతం స్థానిక సంస్థలు మొత్తం మేమే గెలిచామన్న తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ Congress పార్టీకి ఎందుకు తీర్పిచ్చారు?
సరే. ఉమ్, ఉమ్,
మీరు అప్రజాస్వామిక చర్యలకు పాల్పడుతున్నారు, బలహీనంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మీద దాడులు చేస్తున్నారు, Janasena వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు.
ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్,
దీన్ని మేము అంగీకరించమని వైఎస్ఆర్ Congress పార్టీకి రెండు వేల పంతొమ్మిదిలో ఓట్లేసినటువంటి వాళ్ళు కూడా రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ Congress పార్టీకి వ్యతిరేకంగా ఓట్లేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ విధంగా ఎవరు అప్రజాస్వామిక చర్యలకు పాల్పడ్డా సరే ఆ విధంగా ప్రజలు వ్యతిరేకిస్తారు, ఆ విధంగా అన్ని గుర్తు పెట్టుకుంటారు అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడున్నటువంటి Telugu Desam అదేవిధంగా Janasena బీజేపీ కూటమి కూడా అసలు ఈ కార్పొరేటర్లకు సంబంధించినటువంటి ఈ డిప్యూటీ మేయర్లు లేకపోతే వైస్ చైర్మన్లు ఇవి రావటం కోసం, వీటిని సంపాదించటం కోసం మాకే బలం ఉందనేటువంటి విధంగా వీళ్ళు గిన మరింత అప్రజాస్వామిక చర్యలకు పాల్పడి పోలీసు వ్యవస్థను ఉపయోగించుకొని దాడులకు పాల్పడి కొనుగోళ్లకు పాల్పడితే ఇది పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టే.
Okay sir. Okay. ఉమ్, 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 ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడేం ఎన్నికలు లేవు, ఇంకా ఐదేళ్ల తర్వాత ఎన్నికలు వస్తాయి.
అవును.
ఇవన్నీ కూడా కౌంట్ అవుతాయి.
ఉమ్.
రేపొద్దున వీళ్ళు వీళ్ళు కూడా ఏం చేస్తారు, రేపు పంచాయతీ ఎన్నికలు జరుగుతాయి, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు, ఇప్పుడు ఏడాది తర్వాత ఇవన్నీ కూడా ఎన్నికలు జరుగుతాయి కదా, ఒక ఏడాది ఏడాదిన్నర తర్వాత ఎన్నికలు జరుగుతాయి.
అంతే సార్. అవును. ఎస్. ఎస్. ఉమ్, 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 ఉమ్.
జరిగినప్పుడు వీళ్ళు కనీసము ప్రజాస్వామ్యయుతంగా ఎలాగో మీకు ప్రజల మద్దతు ఇచ్చారు, ప్రజల యొక్క మనసులను చూరగొని మంచి పాలన అందించి మీరు గెలవటానికి ప్రయత్నం చేయండి, అప్పుడు మీకు ఓకే.
అవును. అవును. ఉమ్, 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 ఉమ్. ఓకే.
లేదు అని అంటే మాత్రం మళ్ళీ నెక్స్ట్ ఎన్నికలప్పుడు ఇబ్బంది పడతారు అనేటువంటి మాత్రం నేను చెప్తాను.
Okay sir. ఉమ్, ఉమ్.
Yeah okay sir, okay okay Nirmal గారు రెస్పాండ్ అవ్వండి. ఏంటి అసలు? సో ఓవరాల్గా చెప్పారు శేఖర్ రెడ్డి గారు, బెదిరించి భయపెట్టి అక్కడ తిరుపతి శేఖర్ అంటే ఈ శేఖర్ రెడ్డి గారు చెప్పారు, తిరుపతిలో ఉన్న కార్పొరేటర్ శేఖర్ రెడ్డి భవనాన్ని కూల్చేసేటువంటి ప్రయత్నం జరిగిందని చెప్పి చెప్పి ఆయన కూడా చెబుతున్నారు. ఇంకొకటి ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కృష్ణాంజనేయులు గారు పోలీసుల గురించి మాట్లాడారు. వాస్తవంగా పోలీసులు నిన్న నేను గమనించాను అనమాట, ఒక Janasena కు సంబంధించినటువంటి ఒక నాయకుడు అంటే నియోజకవర్గ స్థాయి నాయకుడు వెళ్ళి, సార్ అక్కడ YCP వాళ్ళంతా లోపలికి వచ్చేస్తున్నారు అన అనధికారికంగా, మరి వాళ్ళందరినీ బయటికి పంపించండి సార్ అని చెప్పి పోయి అడిగితే అక్కడ ఉన్నటువంటి ఒక డిఎస్పీ చెప్పిన మాట ఏంటంటే, మీరు కూడా ఉన్నారు కదండి, సో మీరున్నప్పుడు వాళ్ళు కూడా వెళ్తారు అని చెప్పేసి చాలా సింపుల్గా ఆన్సర్ ఇచ్చినటువంటి పరిస్థితి. సో పోలీసులు అధికార పార్టీకి అంతగా కొమ్ము కాసేటటువంటి పరిస్థితి ఉండుంటే అక్కడ సిచ్యువేషన్ వేరేది ఉండేది. ఇందాక చెప్పినట్టు ముసుగులు వేసుకొని పోయి ఎన్నికలు నిర్వహించేసి ఉండేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ అలాంటి సిచ్యువేషన్ అయితే నిన్న నాకు కనిపించాల, స్వతహాగా చూశాను. సో నిర్మలమ్మ గారు మాట్లాడండి ఒకసారి.
అక్కడ జరిగే పరిస్థితులు వేరండి. వాస్తవానికి ఎవరైతే కార్పోరేటర్లు వీళ్ళందరూ కూడా వెళ్ళడ వాళ్ళు వెళ్లకుండా వేరే వాళ్ళు వెళుతున్నారని ఒక డౌట్ ఉంది కాబట్టి Janasena అయినా కూటమికి సంబంధించిన నాయకులైనా వెరిఫై చేసుకుంటున్నారు. బయటే ఉండి లోనకు వెళ్ళట్లేదండి ఎవరు కూడా, బయటే ఉండి చూస్తున్నారు. దానికి కూడా ముసుగులు వేసుకుని వచ్చేస్తున్నారు, లోనకు వెళ్ళడానికి చూశారు. ఇలా YCP కి ఫస్ట్ నుంచి మనం చూస్తే ఏంటంటే నిందలు వేయడం బాగా అలవాటు. ముసుగు వేసుకుని వెళ్ళేంత దౌర్భాగ్య పరిస్థితిలో మా కూటమి నాయకులు Janasena గాని TDP కి సంబంధించిన వాళ్ళు కానీ లేరు. కేవలం పరీక్షించడానికి బయట నిలబడ్డారు, లోనకు వెళ్ళడానికి చూడలేదండి. ముందు అది గమనించాలి. ఇకపోతే మన రెడ్డి గారు మాట్లాడుతున్నారు, దాడులు జరిగాయి దాడులు జరిగాయి.